ఇప్పుడు ఆమెను మేము పెద్ద పట్టించుకోవట్లేదు.
ఎవరు ఉండి ఉండొచ్చు కవిత గారు అంటే?
మీకు ఈ విషయం చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, మీ సబ్స్క్రైబర్స్ కూడా వినాలి. శివసేన పార్టీ చీలిపోవడం వెనకాల ఎవరున్నారు? N C P party, National Congress party, Sharad Pawar గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి పార్టీ చీలిపోవడానికి కారణం ఎవరు? ఇండియా కూటమిలో ఉన్నటువంటి జేడిఎస్, కుమారస్వామి దేవగౌడ గారి పార్టీ జేడిఎస్.
అవును,
కుమారస్వామి గారు ఇప్పుడు కేంద్ర మంత్రిగా లేరా ఇండియాలో?
ఉన్నారు.
ఎట్లా పోయారు అక్కడికి? దానికి కారణం ఎవరు?
బీజేపీ
బీజేపీ. ఈరోజు సరే ఓట్ ట్యాంపరింగ్ ఈవీఎంలో తర్వాత వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరు పంచన చేరిర్రు?
బీజేపీ
ఈ దేశాన్ని గుజరాత్ కార్పొరేట్ శక్తులు ఆక్రమించుకోవడానికి ఉపయోగిస్తున్న అస్త్రం బీజేపీ. బీజేపీ వాడుకుంటున్నది, బీజేపీ ఆలోచన చేస్తుంది, బీజేపీ కుట్రలు పడుతున్నది ప్రాంతీయ అస్తిత్వాలను నిర్మూలించడము. కర్ణాటకలో అదే చేసారు, తమిళనాడులో చేయలేరు వాళ్ళు, తన్నిళ్ళు ఎలగొడతారు, జీమీద ఎలగొడతారు వాళ్ళు. తమిళనాడు డిఫరెంట్ పార్టీ రానియరు. అవసరం పడితే తమిళనాడు ప్రజలు తమ కోసం ఇంకో పార్టీని పెట్టుకోరు. ఆడ అన్నా డిఎంకేను బీజేపీ క్యాప్చర్ చేసి మింగేసిన తర్వాత అక్కడ ఏం జరిగింది? అదే ప్రజలు అక్కడ తలపతి విజయ్ నాయకత్వంలో ఇంకో పార్టీ పెట్టుకున్నారు,
అవును.
ఒక పార్టీ పెట్టుకున్నారు తప్ప బీజేపీకి అవకాశం ఇయ్యరు తమిళనాడులో. ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయింది బీజేపీ, కర్ణాటకలో సక్సెస్ అయింది, ఒరిస్సాలో సక్సెస్ అయింది, మహారాష్ట్రలో సక్సెస్ అయింది. తెలంగాణ సక్సెస్ కావడానికి బీజేపీకి కావాల్సినటువంటి, బీజేపీకి జాకీలు పెడితే కూడా ఎంతమంది లీడర్లు మార్చి ఎంతమంది అధ్యక్షులు మార్చినా అది ఏం ఒరిగేది లేదు, చేసేది లేదు, సచ్చేది లేదు, పీకేది లేదు, అది అదితో ఏది కాదు. తెలంగాణ సమాజం బీజే బీజేపీ ఐడియాలజీకి విరుద్ధము.
కవిత వెనక బీజేపీ ఉందా లేదా?
మీరు అర్థం చేసుకోవాలి ఇన్ని ఉదాహరణలు చెప్పినాక.